ఈరోజు దోసకాయలు వచ్చాయేమో చూద్దాము. మన దోస పంటకి ఎన్ని దోసకాయలు వచ్చాయో. ఒక్క వరుసే పెట్టాను. ఇక్కడ కాయ ఉంది, ఇంకా లావ్ అవ్వలేదు. ఇక్కడ కాయ ఉంది, ఇలా కొద్దిగా పండు వస్తే ఇంకా లావ్ అవ్వదు ఇంతే. ఇదిగోండి, ఇక్కడ ఇంకో చిన్న పెన్ను ఉంది. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, దీన్ని కూడా కోసుకుందాం. అబ్బో ఇంత గట్టిగా ఉంది. వెళ్దాం, ఎన్ని వచ్చాయి? వావ్, ఈరోజు దోసకాయ ఇంకొంచెం లావు అవుద్ది, అయినా సరే మనం పెట్టుకుందాం. ఇలా దోసకాయ పంట వేసినప్పుడు దోసకాయలు, పప్పు దోసకాయలు ఇలా పచ్చివే తింటాం. పప్పు దోసకాయ అని చెప్పి భలే రుచిగా ఉండిద్ది. దీన్ని ఇలా కోసుకొని ఉప్పు కారం పెట్టి నంచుకొని తింటారు. దోసకాయ భలే టేస్ట్ ఉండిద్ది. పప్పు దోసకాయ అని కొద్దిగా పచ్చగా గ్రీన్గా ఉండిద్ది. ఇవి చాలా బాగుంటాయి. ఓ ఇక్కడ ఒకటి ఉంది, ఇవి ఇలానే ఉంటాయి పప్పు దోసకాయలు. వద్దామండి. ఇక్కడ ఒకటి ఉంది. ఓ ఇక్కడ ఒకటి ఉందండి. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది ఉంచుదాంలేండి. ఇక్కడ ఒక కాయ ఉంది. ఇవి మన కాయలు, దోసకాయలు. అరటిగెల ఉంది, కూర అరటిగెల. ఇది కూడా కోసేసుకుందాం. కాయ బాగానే వచ్చేసింది, కొయ్యొచ్చు వీటిని. గెల మొత్తం తీసేద్దాం. ఇక్కడ బాధ ఏంటంటే ఒక్క అరటి మొక్కకి ఒక్క అరటి గెలే వస్తుంది. దాన్ని మళ్ళా మనం తీసేయాలి. అలా తీసేస్తేనే మళ్ళీ పక్కన ఉన్న మొక్క ఎదిగి మనకు మళ్ళా ఇంకా అలా గెలొచ్చుద్ది. ఇంకో గెల ఉంది మనకి అటు కూర అరటి గెల.
సాయంత్రం పూట బాగా మబ్బులు చేసి బాగా పెద్ద గాలి వస్తుంది. ఆ గాలికి ఈ చెట్టు కూడా చాలా వరకు ఒరిగిపోయింది. చూడండి, ఇటు పక్క అయితే ఈ పెద్ద మొక్కలకి పెద్ద గెల ఒకటి పడింది. అలానే ఇంకో గెల వస్తుంది అటు పక్క. గెల రాకుండానే పడిపోయింది. దేనికి కూడా ఫస్ట్ ఫస్ట్ ఈ పాదికేసిన గెల కానీ పడిపోయింది. అయితే నేను కట్ చేయకుండా దానికి కొంచెం పోటీ పెట్టి అలానే ఉంచాను. ప్రస్తుతానికి ఈ చెట్టు ఏం ఇంకా ఎండినట్టు ఏం కనపడలేదు. దాదాపు ఇప్పుడు ఒక ఐదారు రోజులు అయింది పడిపోయి కూడా. పెద్ద పెద్ద గాలి వచ్చింది. నాకున్న ఈ రెండు మూడు మొక్కలే కాపాడుకోవడానికి ఎంత కష్టపడాల్సి వస్తుంది. రైతులు మరి ఎలా కష్టపడుతున్నారో. పెద్ద పెద్ద గాలి వాన తోలితే అరటి చెట్లన్నీ పడిపోయి పంట నష్టం ఎంత ఎంత నష్టం ఉండిద్దో. నిజంగా ఎకరాల ఎకరాలు వేసే రైతులు కష్టం దేవునికే తెలియాలి. చూడండి, దాని తర్వాత ఈ రెండు సర్వీ బాదులు సర్వీ బాదులు గట్టిగా రెండు బలంగా దానికి మళ్ళీ ఈ కొమ్మ చెట్టు పడకూడదని చెప్పి గట్టిగా అక్కడ రెండు కర్రలు ఇలా వేసి దాని చుట్టూ కూడా పసేసి గట్టిగా కట్టాను. ఇది ఎంత గాలి వచ్చినా సరే ఈ కొమ్మ ఏం కాదు, ఈ మంచి సపోర్ట్గా ఉంది. ఇక్కడ ఇంకో చెట్టు చూడండి, ఇది కూడా అలా పడపోయింది. మంచి జామకాయలు ఉన్నాయి, చూసుకుందాం. ఇలా ఉన్నాయి జామ చెట్టు జామకాయలు. చూడండి, ఈ మొక్క కూడా చిన్న గెలరాపోయింది. ఈ తోటలో ఫస్ట్ ఫస్ట్ మనకు వచ్చిన అరటికాయలు వేసిన మొక్క అండి ఇది. ఇది నాటుకాయ, ఇది కూడా దాదాపు పడబోయింది. చూడండి, ఇక్కడ ఒక తాడు, ఇక్కడ ఒక పెద్ద మోకు లాంటిది ఇది ఒకటి కట్టి మళ్ళీ తర్వాత రెండు కర్రలు వేసి దీనికి కూడా సపోర్ట్ వేసి కట్టాము. ఇప్పుడే గెల వస్తుంది. ఆ గెల పూర్తి దిగిన తర్వాత కొంచెం గట్టి ఇంకా స్ట్రాంగ్ కడదాం. మన తోటలో సీతాఫలం కూడా చూసారా? అప్పుడు మీకు చిన్న పూత పిందప్పుడు చూపించాను. చిన్న చిన్నగా కాయలు కొంచెం పెద్దగా వస్తున్నాయి. ఈ చెట్టు చూడడానికి ఇప్పుడు భలేగా ఉంది. చెట్టు నిండా కాయలు వచ్చినాయి. ఇవేంటి పొద్దుగూకుతుంది, లైట్ ఫెయిల్ అవుతుంది. ఈ అరటిగెల తీసేద్దాం ఇప్పుడు, మొత్తం ఒకేసారి తీద్దామండి.
సపోర్ట్ తీసేసి ఇలా ఒక ఇంతకుముందు ఒక కర్ర పెట్టాను సపోర్ట్కి. ఈ పెద్ద గాలి వానలు వచ్చేసరికి రెండు కర్రలు వేసి సపోర్ట్ పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ సపోర్ట్ వేసిన తర్వాత మళ్ళీ చుట్టూ కూడా తాడేసి గట్టి కట్టాలి. అయితేనే మనకు చెట్టు ఉండిద్ది, లేకపోతే మొత్తం కింద పడిపోద్ది. మనం ఎంత కష్టపడి పెంచిన ఈ మొక్కలు మళ్ళీ గెలేసి, అది కష్టపడి గెలేసి మళ్ళీ అది గెలనివ్వకుండా అయిపోద్ది. కానీ ఇలా అరటి గెల కనపడుతుందండి. ఇలా కష్టపడి ఈ చెట్టు ఇంత అరటి గెల మనకి ఇచ్చి తీరా మళ్ళీ ఈ గెల అయిపోని ఈ అరటి మొక్కను కోసేయాలని కొద్ది బాధ వేసిద్ది ఇంత పెద్ద మొక్కని. కానీ ఆ మొక్కను తీసేయందే మరి మిగిలిన మొక్కలు ఎదగలేవు. కానీ నేను ఫస్ట్ ఈ గెల కంటే ఫస్ట్ చెట్టు తీద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే దీన్ని నేను మొయ్యాలి కదా, ఒక పక్క కొయ్యాలి ఒక పక్క మొయ్యాలి. ఈ వెయిట్ని ఇది మనకు ఆగదు. ఫస్ట్ చెట్టే చిన్నగా కోస్తాను. ఈ మొక్కని కొంచెం హైట్ ఉంచుకొని కోద్దాము. జామ మొక్క ఏడ ఒకటి ఉంది. అయ్యమ్మో, అబ్బో, అమ్మ, కానీ చెట్టుని జాగ్రత్త కింద దించాము. ఈ అరిటాకులు, ఈ కొమ్మలు ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసి ఇక్కడే మన తోటలోనే కుప్పేస్తాను. ఇదే మనకి మళ్ళా కంపోస్ట్ ఎరువుగా మారిపోద్ది కొన్ని రోజుల తర్వాత, ఇప్పుడు కాదు.
అబ్బా మొత్తానికి కోసామండి బాబోయ్. నాకు ఈ ఎర్ర చెట్టుని కొయ్యాలంటే అన్నీ చూసుకోవాలి. ఇవన్నీ కోస్తామా? ఈ మరకలు చొక్కాకి ప్యాంట్కి ఎక్కడంటే కానీ అబ్బో చూసారా కనబడుతుందా? ఇది ఇది కూర రేటుకి వెళ్ళండి ఇంతకు. ఇవన్నీ మా ఫ్రెండ్స్కి, మా మిత్రులకి, మా కొలీగ్స్కి షేర్ చేయాలి. మన వాళ్ళు ఇలా వచ్చిన దాన్ని ఇలా తీసిన మొక్కని మధ్యలో ఇదంతా తీస్తున్నారు, కింద వాటర్ పడుతుంది. వాటర్ తాగితే మన ఆరోగ్యానికి మంచిది అన్నారు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, నేను కూడా మీకు చెప్పట్లేదు. మన తోటలో డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి చూసారా. చిన్నప్పుడు ఇంత ఇంత ఉన్నప్పుడు తెచ్చిపెట్టా, ఇప్పుడు చూడండి చిన్నగా ఎదుగుతున్నాయి. మధ్యలో వీటిని కొన్నాళ్ళు పట్టించుకోలేదు, అందుకే ఇలా అయిపోయింది. పక్కన చిన్న చిన్న పిలకలు వస్తుంటే నేను కట్ చేయలేదు. ఇదిగోండి ఇలా వస్తుంటే పిలకలు నేను కట్ చేయాలి. ఇవన్నీ కట్ చేసి పెట్టాను నీట్గా. చుట్టుపక్కల మొత్తం కలుపు తీసి నీట్గా మట్టిని కూడా లూజ్ చేసి ఎరువులు ఇచ్చాను. ఇంకో సంవత్సరానికైనా సరే దీని నుంచి డ్రాగన్ ఫ్రూట్ కాపీ చేయాలి. ఓకే బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.